పోటీ పరీక్షల అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఇవాళ ప్రొఫెసర్ హరగోపాల్ గారితో పాటు నేను కూడా వెళ్ళి ఆ సమస్యలన్నింటినీ కమిషన్ చైర్మన్ శ్రీ మహేందర్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళినాం. మహేందర్ రెడ్డి గారు అన్ని విషయాలపైన మేము చెప్పిన మాట్లాడినవి చాలా సీరియస్గా విన్నారు. చాలాసేపు ప్రొఫెసర్ హరగోపాల్ గారు విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆవేదన, ఆందోళన గురించి వివరించారు. పోస్టులు మళ్ళీ వస్తాయో రావో అనే భయం ఒకవైపు, తర్వాతనేమో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తమ పరీక్ష రాయటానికి ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి వివరించి మరి సమస్యలకు పరిష్కారం అడిగారు. గ్రూప్ 1లో కొంత సంఖ్య పెంచటం, నిష్పత్తిని 1:100 పిల్లలు అడుగుతున్న విషయాన్ని చైర్మన్ గారికి వివరించారు. 1:100 ఇవ్వటానికి అవకాశాలను పరిశీలించాలని కూడా గట్టిగా కోరిండ్రు. వారితో పాటు నేను కూడా ఈ విషయాలపై మాట్లాడినా. అట్లాగే డిఎస్సిను గ్రూప్ 2కు మధ్యన ఎక్కువ సమయం లేనందున డిఎస్సిని కొంత వాయిదా వేయాలనేటువంటి మాట కూడా వారికి చైర్మన్ గారికి వివరించడం జరిగింది. ఈ రెండు పరీక్షలను కొంత వాయిదా వేసి మధ్యన వ్యవధి ఉండేటట్టు చూడగలిగితే అప్పుడు పిల్లలకు న్యాయం జరుగుతుందనే మాట మేము స్పష్టంగా చెప్పినాం. వీటన్నింటి మీద చైర్మన్ గారు కూలంకుషంగా చర్చించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామనే మాట మాకు చెప్పిండ్రు. ఆ మాట మీ అందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా మేము చెప్పదలిచింది ఏంటంటే, సమస్యల మీద మేము క్రియాశీలకంగా స్పందిస్తూ ఉన్నాం. సమస్యల స్వభావాన్ని బట్టి, దాని తీవ్రతను బట్టి ఎప్పటికప్పుడు దానిపై స్పందిస్తూనే ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరము ఇదివరకు ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యల పట్ల ఇదివరకు ఉన్న నిబద్ధతలో తేడా లేదు. తప్పకుండా ఆ విషయాలపై మా వంతుగా మాకు తోచిన కృషి పరిష్కారానికి, నిరుద్యోగుల సమస్యల పరిష్కారానికి మాకు తోచిన కృషి మేము చేస్తూనే ఉన్నాం. తప్పకుండా మా వంతుగా మా బాధ్యతను నిర్వర్తిస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.